ఎందుకండి ఈ డ్రామాలో నా ఫ్రెండ్స్ అన్నది కరెక్ట్ నీకు ఫోటోలు తీయడం రాదు నువ్వు ఒక రోడ్ సైడ్ రోమ్ యోవి ఆ రోజు నన్ను రక్షించినట్టు నాటకమాడి నన్ను టచ్ చేశాం ఫోటోలు తీస్తానని కట్టుకోదని చెప్పి నాకు దగ్గర కావాలని ట్రై చేశాం ఇప్పుడు ఫోటోలు పోయాయని కొత్త ప్లాన్ స్టార్ట్ చేశాం అనమాట చూడు నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని ధైర్యంగా చెప్పుంటే కనీసం ఒక ఒక కవర్ చేయడానికి ఇంకొక అబద్ధం చెప్పకు అంటే నాకు పరం అసహ్యం అది చెప్పేవాళ్ళంటే ఇంకా అసహ్యం ఇప్పటి వరకు నీ మీద నాకు ఒక మంచి ఒపీనియన్ లేదు కానీ ఇప్పుడు నా దృష్టిలో ఒక ఒక వి ఒక లయర్ వి ఒక ప్లీజ్ ఇలా అబద్ధం చెప్పడం కంటే చావడం బెటర్

కిందడితే నా సయ్యట్టుకుని పైకి గాని తన పట్ట టైం హ పద నీకు నేను నాకు నువ్వు కలిసి హలో చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి హిల్స్ దగ్గర సూసైడ్ ఉన్నాయమ్మా ఒక బాడీ దొరికింది ముఖం అంతా పచ్చడైపోయింది మొహమంతా పచ్చడి అయిపోయినట్టే ఎవరైనా తింటే ఇడ్లీ ప్లేటమే పడి ఉండొచ్చు ఆ పచ్చడి మొహానికి ఉండొచ్చు పచ్చడి అంటే దొర్లి దొర్లి గీరికిపోయి గుర్తు పెట్టకుండా పోయిందని పచ్చడి అంటుకుందని కాదు పోనీ ఇంకేమైనా ఆనవాళ్లు ఉన్నాయా ఆనవాళ్ళు అంటే ఆ మెల్ల కెమెరా ఒకటి ఉంది కెమెరా ఉందా సార్ అతని ఎక్కడ సమాచేశారు సార్ పోస్ట్ పాల్ నా తొందరపాటు వల్లే సుబ్బు నువ్వు అబద్ధం చెప్పావునా కోపమే కానీ నీ మీద నాకు ఎలాంటి దోషం లేదు నిజానికి మొదటిసారి చూసినప్పుడు నాకు రకమైన ఫీలింగ్ కలిగింది నువ్వు అకాల మరణం చెందాక అది ప్రేమ తెలిసింది నాకు అబద్ధం అంటే ఎంత ఎలర్జీ సిన్సియారిటీ అంటే అంత ఇష్టం నేను నిన్ను చావు అన్న మరుక్షణం నువ్వు తూకి చచ్చిపోయావు చచ్చి నన్ను సాధించుకున్నావు ఇదేంటి పాపం రాజు ఎక్కడుంది సరే ఇక్కడే కలుద్దాం ప్రేమించో వెనకాల తిరుగుతున్నాడు వెంటనే మంత్రగాన్ని తీసుకురావాలి ముందా బుక్ నాకు భయం వేస్తుంది అది గాలికి పేజీలు ఎగురుతున్నాయి కిటికీ మూసేస్తే అదే ఆగిపోతుంది అయితే ఎవరైనా వెళ్ళా కిటికీ మూసేయండి నేనే వెళ్తాను హాయ్ నేను నా కెమెరా రిపేర్ అయిందా ఆ మంచి రండి ఇద్దరు సొంబులు అదేంటి అది ఎప్పుడో తూకానికి అమ్మేస్తుంది కదా మనకి పుచ్చా బిల్లుదా పెండింగ్ ఉంది కదా బిల్ దేనికి దే ఫోటోలా నా కెమెరా పగిలిపోయింది కదా రీల్ రీల్దా పగిలిపోలేదు కదా అదుకుదా బిల్లు ఏందా ఫోటోలు ఇచ్చాడా ఎప్పుడు ఇప్పుడే నీకు భయం లేదా అన్నయ్య ఉన్న దయమా భయపడ్డానికి దయ్యం కాదా కాదు బతికే ఉన్నాడా ఉన్నాడు మరి ఆయన రాలేదే ఆయన చూసినప్పుడల్లా మీరు తప్పమని పడిపోతున్నారు కదా అందుకే రాలేదు ఇప్పుడు హోటల్లోనే ఉన్నారా ఊరు వెళ్తున్నాడు కదా ఈ పాడి రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయి ఉంటాడు జర్కిన్ కావాలా వద్దు సార్ చాలా వేస్తుందయ్యా అబ్బాయి లేదండి చాలా మొహాటస్తుల్లాగా ఉన్నాడు ఏంటి అలానో అప్పు ఏం లేదు చాలా ఇల్లు మీద కాదు పక్కింటి వాళ్ళది సర్లే కానీ ఇంత ముందు ఎక్కడుండేవాడివి ప్లాట్ఫామ్ మీద ఇక్కడ నుంచి ఈ గెస్ట్ హౌస్ నీదే నీ ఇష్టం వచ్చేట్టు వాడుకోవచ్చాయా అనయ్యా ఇంకోసారి చెప్ప వినపట్లేదు ఇక్కడ నుంచి ఈ గెస్ట్ హౌస్ నీదే ఒకసారి ఒక్కసారి భలే విచిత్రమైన క్యారెక్టర్ లాగా ఉందో నువ్వు చెప్పురా నేను సరిగా తోటలో బ్రహ్మాండంగా ఇంకా నీ దగ్గర నుంచి నేను కూడా నేర్చుకోవాలి నాకు నా తోడడం రాదని అంటుంటారు నీకెందుకు నేను ననుగా నీకు నాతో కాపురం చేయడం కూడా రాదంట నీకెందుకనే నేను ననగా ఇదిగోన ఎకీసు ఇంటి జాగ్రత్తగా చూసుకో నా సొంత ఇంటిలో చూసుకుంటానే అంటే అమ్మేస్తావా ఎంత మాట అన్నావనయ్యా సాక్షాత్ శ్రీరామచంద్రుడు సీతం వారి ఈ కుటీరాన్ని ఈ లక్ష్మణుడు ఎలా అమ్మాస్తాడు అనుకున్నా ఆ ఈ బైకు ఆ బైక్ నీకే వాడుకో అనయా ఒక్కసారి అందుకే కారణం చెప్పారు ఊటీలో ఎన్ని ఫైల్స్ మీద సంతకాలు పెట్టావు చి నాకు అలాంటి అలవాట్లేవి లేవురా ఏమి లేకపోతేనే ఏదో ఉందని అనుమానపడుతుంది మావిడ పైగా ఇలాంటి లిక్కులు పెట్టుకుంటే అంతే రే జీవితంలో నాకు తెలిసి రెండే రెండు నిజాలు రా ఒకటి పుట్టడం రెండు సావటం మధ్యలో అదంతా అబద్ధమే ఇంత అబద్దంలో నిజాతీగా ఎలా బతకెళ్ళరా అలా చూడు ఆడు సిటీలో పెద్ద క్రిమినల్ అయ్యారు ఆడు కోర్టు అయినా మిస్ అవుతాడు కానీ క్లబ్ మాత్రం మిస్ అవ్వడం ఏంటంటే రిలాక్స్ అంటాడు అలా ఆడు చూస్తే పెద్ద మహిళా మండల ప్రెసిడెంట్ అదేమో స్టేజ్ ఎక్కి మైకట్టు మాయన్ శ్రీరామచంద్రు అని చెప్పి బలగుద్దే మెల్ల మంగళ సూత్రాలు తీసుకెళ్లగద్దే రే ఇండియాలో ఎయిటీ పర్సెంట్ విఐపీలు అంతా నైట్ నైన్ దాడితే వైన్ టెన్ దాటితే క్వీన్ ఇదే రా జీవితానికి మెయిన్ నన్ను ఫాలో చెప్పింది కదరా టు హ్యాండ్ టైప్ కదరా టు లిప్ ఏంటలా చూస్తున్నారు మీ పంక్షన్ చాలా బాగుందండి ఏ నేను బాలేనా మీరు కూడా బాగానే ఉన్నారు థ్యాంక్ యూ మీ పేరు సంధ్య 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 ఏంటి సంధ్య ఇల్లు కలకలలాడిపోతుంది ఈ రోజు కోకులాష్టమి కృష్ణుడు పాదాలు వేస్తే ఆ చిన్ని కృష్ణుడు వస్తాడని మా ఫ్రెండ్ లక్ష్మి చెప్పింది ఓహో బాగుంది బాగుంది వచ్చే సంవత్సరం మన ఇంటికి చిన్ని కృష్ణుడు వస్తాడు కదండి తప్పకుండా వస్తాడురా ఏంటండి స్మెల్ కొత్తగా ఉంది మీరు వాడే సంఖ్యలో లేదే ఆ ఆ అది సింగపూర్ నుంచి సెంట్ బిజినెస్ చేసేవాడు మనం ఆఫీస్కి వచ్చాడు వద్దని కొద్దికి సై సై అని కొట్టాడు కదా చాలా బాగుంది ఇక నుంచి ఈ సెంటె వాడండి ఆహ్ ఉండండి పాయసం తీసుకొస్తాను ఇదేంటి పెళ్ళంతా ఫస్ట్ టైం అబద్ధం చెప్పేశాను పెళ్ళాన్ని మోసం చేయొచ్చా అమ్మో చేయకూడదు చేయకూడదు అలాగని నిజం చెప్పేస్తే అయి బాబాయ్ కంప్లైంట్ ఉంటుపోతాయి అయినా మనం అబద్ధాలు చెప్పింది తను బాధపడకుండా ఉండటం కదా అయినా మనం సామిగాడేం కాదు కృష్ణ హే కృష్ణ నేను నిజం చెప్పినప్పుడు అది ఎప్పుడు నమ్మలేదు ఒక్కసారి అబద్ధం చెప్పాను అది పాయచింది అత్తాగి ఆ ఆ సామిగా కరెక్టేమో హే కృష్ణ నీ మాయలే మాయలు